దేవుని వాక్యము అంటే దేవుని నోటి నుండి వచ్చిన మాట. దేవుని నోటి నుండి వచ్చిన మాట ఒక ఆజ్ఞ అవుతుంది. ఈ దేవుడు ఒక రాజు. రాజు పలికితే మాట ఆజ్ఞ అవుతుంది, శాసనం అవుతుంది. వర్డ్ ఆఫ్ గాడ్ అంటే శాసనము, అంటే ధర్మశాస్త్రము, అంటే ఆజ్ఞ. నేను వాక్యం ప్రకటిస్తున్నా వాక్యం ప్రకటిస్తున్నా అంటున్నారు ఈ మతస్థులు. పాపం వాళ్ళకి ఏం తెలియదండి. ఆ వాక్యము ఆజ్ఞ అవుతుంది, శాసనం అవుతుంది, ధర్మశాస్త్రం అవుతుంది. ఎందుకు? మహారాజు గారు పలికిన మాట శాసనమవుతుంది. ఎక్కడన్నా బైబిల్లో వాక్యము ప్రకటించిరి అంటే అర్థం ఏంటనుకుంటున్నారు? వాళ్ళు అక్కడ మహారాజు గారు పలికిన శాసనములను, ఆజ్ఞలను, ఆయన చిత్తాన్ని, ఆయన ప్లాన్ని వివరించారు అని అర్థం. ఎవరు పడితే వారు దేవుని వాక్యాన్ని ప్రకటించలేరు. దేవుడు నియమించిన తన దూతలు, ప్రవక్తలు మాత్రమే దాన్ని ప్రకటించగలరు. ఆ రోజుల్లో రాజ్యాలు ఉండేయండి. ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యానికి ఒక మెసేజ్ పంపాలంటే రాయబారులు ఉంటారు, దూతలు ఉంటారు. రాసి ఆ పత్రికను పంపుతారు. ఆ దూత తీసుకొచ్చి ఆ మహారాజు వారు ఈ యొక్క సందేశాన్ని పంపారు అని చెప్తాడు. నువ్వు ఆ మహారాజు దగ్గర నుంచే వచ్చేవని ఏంటి రుజువు? ఇదిగోండి రాజముద్ర, నేను ఆ మహారాజు గారి యొక్క రాయబారిని, దూతని. అలా మెసేజ్లు ఎక్స్చేంజ్ అయ్యేవి ఆ రోజుల్లో. ఈ రోజును కూడా ఎవరు పడితే వాళ్ళు చెప్పేది మెసేజ్ కాదు, ఎవరు పడితే వాళ్ళు చెప్పేది వాక్యము కాదు. దేవుని చేత పంపబడిన ప్రవక్త లేదా దూత లేకపోతే రాయబారి చెప్పిందే మెసేజ్ అవుతుంది. వార్తను క్రైస్తవ మతము అర్థం చేసుకోవటంలో విఫలమైంది. క్రైస్తవ మతము ని అర్థం చేసుకోవటంలో విఫలమైంది.
సువార్త, ధర్మ,
రక్షణ, శాస్త్రము ఫండమెంటల్స్ అన్నమాట. వీటిని అర్థం చేసుకోవటంలో క్రైస్తవ విఫలమయ్యింది అని నేను అంటున్నాను.
విఫల
క్రైస్తవ మతము ప్రకటించుచున్న శుభవార్త లేదా రక్షణ లేదా కొత్త నిబంధన చట్టమని ఏదైతే ఉన్నదో అవి బైబిల్ ప్రకారము తప్పు అని ప్రకటిస్తూ ఉన్నాను. అవి బైబిల్లో లేవు, అవి ప్రకటిస్తూ ఉన్నారు.
తప్పుగా.